మనం పలమనేరు నియోజకవర్గంలోని పలమనేరులో ఉన్నాము. ఇక్కడ నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు వెంకట్ గౌడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న అతను చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఇప్పుడు టీడీపీ పార్టీ నుంచి అమర్నాథ్ రెడ్డి గారు బరిలో ఉన్నారు. వీరిలో ఎవరు వస్తే పలమనేరు నియోజకవర్గంలో అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు అందరికీ అందుతాయి, అలాగే ఉద్యోగ అవకాశాలు ఏ ప్రభుత్వంలో ఎక్కువగా వచ్చాయి, ఆ విషయాల గురించి ఇక్కడ మనం పలమనేరులో ఉన్న ప్రజలను అడిగి మనం తెలుసుకుందాం. ఎక్కడైనా మీది?
మాజా గంట అవుతుంది.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ?
సూపర్గా ఉంది.
సూపర్ అంటే ఏమేం చేసిండు సార్?
అంతా చేస్తూ ఉన్నాడు, అంతా చేస్తూ ఉన్నాడు.
అంత అంటే ఏమేం చేసిండు?
అదే పథకాలు ఇస్తూ ఉన్నాడు. ఇంకా పిల్లలకి చదివిపిస్తూ ఉన్నారు, అంతా ఇస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, అమర్నాథ్ రెడ్డి గారికి ఉంటాయా, వెంకట గౌడ్కి ఎక్కువ ఉంటాయా?
వెంకట్ గౌడ, అమర్నాథ్ రెడ్డికి ఏం అమర్నాథ్ రెడ్డికి ఏముండదు.
ఏం లేదా? మరి ఎవరికి ఉంటుంది?
వైసీపీ
వైసీపీనా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది?
cm jagan.
జగనేనా?
జగన్
ఇక్కడ ఏం సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయా ఇక్కడ అందరికీ?
వస్తాను సార్, అందరికి వస్తాను.
సంక్షేమ పథకాలు ఇక్కడ ఏం సమస్యలు మీ పలమేర పలమనేరులో ఏం సమస్యలు?
ఏమీ లేదు. ఏ రోడ్లు వేయాలా, ఈసారి గెలిస్తే చేస్తారు కంపల్సరీగా.
ఏంటిది
ఈసారి గెలిస్తే చేస్తారు రోడ్లు.
ఏంటిది?
రోడ్లు గంట
రోడ్లు, ఒక రోడ్లు ఒకటి. హాస్పిటల్ సౌకర్యం ఎలా ఉంది ఇక్కడ?
బాగుంది సార్, సూపర్గా ఉన్నా, బాగుంది సార్,
గవర్నమెంట్ స్కూల్స్, తాగునీరు అన్నీ బాగున్నాయి. డ్రైనేజ్ వ్యవస్థ ఎట్లా ఎట్లుంది ఇక్కడ పలమనేరులో టౌన్లో?
బాగుంది సార్, బాగుంది సార్.
బాగుందంటారా? సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
జగన్.
జగనే రావాలనా సార్? ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ వెంకటగౌడది పలమనేరులో?
పాలన ఎట్లా అనేది మనం మనకు తెలియని విషయం అది. ఇప్పుడు ప్రజెంట్ ఏమి అనే దాన్ని బట్టి చెప్ అవును, టీడీపీకే ఉంటుందండి.
ప్రజెంట్ ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, వైసీపీకి ఉంటుందా టీడీపీకి ఉంటుందా? ఎందుకు ఉంటుంది సార్ టీడీపీకి?
మా అభిమానం కొద్ది టీడీపీకే ఉంటుందని చెప్తామండి.
అభిమానం కాదు, అభివృద్ధి జరిగిందా లేదా అది చెప్పండి.
అభివృద్ధి అంటే ఏ రకంలో అభివృద్ధి అంటే అనేది నాకు అర్థం కాలే.
ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కానీ, రోడ్లు కానీ, ఇక్కడ ప్రైవేట్ కంపెనీలు కానీ ఏమైనా పెట్టిర్రా?
ఉద్యోగాలు ఏ ఉద్యోగాలు ఉన్నాయి? ఏ ప్రైవేట్ కంపెనీలు రాలేదు, ఉద్యోగాలు రాలేదు. ఈ మధ్యలో వాలంటీర్లు పోస్టులు పెట్టారు, అవి కూడా ప్రైవేట్ అంటున్నారు. వాటిని కూడా రాజీనామాలు చేసేసినారు. కొంతమంది గుమ్మన అలానే ఉండిపోయినారు. ఉద్యోగాల పరంగా ఏమీ లేదు, కంపెనీల పరంగా ఏమీ లేదు, ఏమీ లేదు.
ఏం లేదంటావా? ఏం లేదంటారా? ఇప్పుడు మరి ఎవరు రావాలి ఇక్కడ?
ఇక్కడ మాకు అమరనే రావాల.
అమరన్న ఓకే పార్టీ మారుతారటగా అమర్నాథ్ రెడ్డి అంటారుగా జనాలు, నాకు తెలియదు.
ఎవరు అమర అది ఎప్పటికీ జరగదు. జన ఎప్పటికీ అది గతంలో ఏమో పొరపాటు జరిగినచ్చు, కానీ ఇప్పుడు ఇంకా జరగదు ఆ విషయం.
ఏం ఈసారి కూడా టీడీపీలోకి వెళ్తే ఒకవేళ వైసీపీ గవర్నమెంట్ అయితే వైసీపీలో పోతారంటారు, జరగదా?
పో అది జరగదు, అది జరిగే ఛాన్సే లేదు.
ఛాన్స్ లేదంటావా?
అవును, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు గారే కావాలా,
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి? చంద్రబాబు నాయుడు కావాలంట. ప్రైమ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్ మోడీయా రాహుల్ గాంధీ?
మోడీనే, మోడీనే.
మోడీనా? ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ పలమనేరులో?
బా బాగున్నది సార్.
ఏమేం చేసాడు సార్?
సార్ రోడ్లు వేయించినాడు, మాకు కాలువలు కాలువలు వేయించినాడు, బాగుంటుంది.
ఇంకా
మాకు మొత్తం అంతా అంత పెన్షన్లు గిన్షన్లు ఆడవాళ్ళకి రైతు భరోసా మాకు టోటల్ మాకు బాగా అన్నాయి.
మీకు ఇంట్లో గవర్నమెంట్ నుంచి ఏమైనా ఇండ్లు వచ్చినాయి సార్ ఇక్కడ?
వచ్చినాయి.
ఇక్కడ హాస్పిటల్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
పెద్ద హాస్పిటల్ కూడా పర్వాలేదు.
పర్వాలేదంట. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
బాగుండదు. అవును, వైసీపీకి అవకాశం ఉంటుంది.
ఎందుకు ఉంటుంది సార్ వైసీపీకి?
వైసీపీ మేము మాకు ప్రజలకు మాకు మంచి చేస్తున్నాడు, పేదవాళ్ళకి మంచి చేస్తున్నాడు.
ఎందుకు టీడీపీ వస్తే కూడా మేము మంచి చేస్తానని చెప్తానంటుంది కదా.
ఏమో మా ఇది మాది, మాకు జగన్మోహన్ రెడ్డి కావాలా,
ఇక్కడ ఎమ్మెల్యేగా
ఎమ్మెల్యే కావాలా, అక్కడ జగన్మోహన్ సీఎం కావాలా. ఖచ్చితంగా సీఎం అక్కడ సీఎం అవుతాడు.
ఆయన సీఎం అయితే ఇక్కడ ఎమ్మెల్యేలు ఎవరు గెలిపిస్తారు మరి? ఇక్కడ అమర్నాథ్ రెడ్డికి ఏమైనా అవకాశం ఉంటుందా?
ఏమో సార్, మాకు ఎమ్మెల్యే అంటే వెంకయ్య కూడా వస్తాడు.
వెంకటగౌడ వస్తారంట.
సింపుల్ కూడా సార్, వెంకయ్య కూడా వస్తాడు, గ్యారంటీ, డౌటే లేదు.
ఓకే,
సీఎం కూడా జగన్మోహన్ రెడ్డే, దేవుడు మాకు మహానుభావుడు అంతే.
జగన్మోహన్ రెడ్డినా?
పర్లే బావుందన్న.
పర్లేదంటే
బానే ఉంది.
బాగానే ఉందా? ఏమేమి సంక్షేమ పథకాలు వచ్చినాయి సార్ ఇక్కడ?
బానే ఉంది. పథకాల గురించి అంత ఐడియా లేదు నాకు.
ఇక్కడ ఇక్కడ సిటీ డెవలప్మెంట్ ఎట్లుంది సార్ ఇక్కడ పలమనేరు? ఇక్కడ రోడ్లు సౌకర్యం కానీ, వాటర్ సౌకర్యం కానీ, డ్రైనేజీ వ్యవస్థ ఎట్లుంది?
వాటర్ అయితే బానే వస్తుంది. పర్లేదు డ్రైనేజ్ ఉంది.
వర్షాకాలం వస్తే ఏమైనా ఉపయోగిపోతుందా?
వర్షాకాలము?
వర్షాకాలంలో వస్తే డ్రైనేజీ ఉపయోగిపోతుందా అంటున్నా.
ఆ! లేదు లేదు. వా డ్రైనేజ్ అయితే రెగ్యులర్‌గా క్లీన్ చేస్తన్నారు మున్సిపాలిటీ వాళ్ళు.
రెగ్యులర్గా క్లీన్ చేస్తారా?
ఆ! క్లీన్ చేస్తున్నారు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి ఉంటాయా అవకాశాలు, వైసీపీకి ఉంటాయా?
చెప్పలేము కదన్నా జనాలు ఎట్లా అనుకుంటారో.
ఇప్పటిదాకా బాగానే చేసారని చెప్తారు కదా మీరే.
అంటే ఆహ్, జనాలకి ఏమనుకుంటా ఉన్నారో తెలీదు కదా మనకి.
మీరేమనుకుంటారు? జనాలు వదిలేయండి, మీరేమనుకుంటారు?
నేనైతే వైఎస్ఆర్‌సీపీకే సపోర్ట్.
వైఎస్ఆర్సీపీకే సపోర్ట్ ఇస్తారంట.
సపోర్ట్.
ఇక్కడ ఎమ్మెల్యేకి
ఆ! ఆహ్, యాభై శాతం ఛాన్సెస్ ఉన్నాయి.
మీరు ఇక్కడ మీ వ్యక్తిగతంగా
వ్యక్తిగతంగా అయితే అంటే స్టార్టింగ్‌లో ఆయన కనపడలేదు. ఇప్పుడు అయితే బాగా తిరుగుతా ఉన్నారు. ఇంకా ఎలక్షన్ టైమ్ కదా! దానికోసం.
దానికోసం అయితే వెంకటగౌడకి
అంటే చేశారు అతను గూడా. అంటే ఎక్కువ కనపడలేదు. అన్ అది.
సీఎం ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
జగనే.
జగన్ బాగుంటుంది. ఏ ఊరు అన్న మీది?
మా మోట్లపల్లి, బైరెడ్డిపల్లి మండలం, చెప్పటిపల్లి పోస్టు, మోట్లపల్లి గ్రామం.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు ఇప్పుడు?
వెంకటేగౌడ.
ఎట్లా చేస్తున్నాడు?
ఏమీ లే.
ఏమి ఐదు సంవత్సరాల నుంచి.
మా ఊరికి మా ఊరికి కలిసింది ఎంతవరకు రాలేదు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీకి ఉంటుందా అవకాశాలు, వైసీపీకి ఉంటుందా?
టీడీపీకే.
ఎందుకు ఉంటుంది టీడీపీకి?
మా అన్న అమరన్న వస్తాడు, మా పైన చంద్రబాబు నాయుడు వస్తాడు.
ఇక్కడ సంక్షేమ పథకాలు అన్ని ఇచ్చిన గవర్నమెంట్ చెప్తుందిగా,
మాకు పది రూపాయలు ఇస్తున్నాడు, ఇరవై రూపాయలు తీసుకుంటున్నాడు.
అందరికీ మేము పింఛన్లు ఇస్తున్నాము, అమ్మఒడి ఇస్తున్నాము, రైతు భరోసా ఇస్తున్నాము,
అన్ని ఫుల్గా వస్తాడు, ఫుల్గా ఫుల్గా వస్తాడు, ఫుల్గా దిగుతుంటున్నాడు. అంతే అంతే.
అంతేనా? ఈసారి ఎవరు రావాలి మరి?
చంద్రబాబు నాయుడు రావాలా?
చంద్రబాబు నాయుడు. ఓకే. అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ ఎమ్మెల్యే గారిది?
పర్వాలే.
పర్వాలేదండి. ఏమేం చేసిండు?
ఏమో హామీలంతా బాగానే ఉన్నాయి.
ఇప్పుడు ఓట్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి ఉంటాయా అవకాశాలు, వైసీపీకి ఉంటాయా?
యాదో యాదో ఒకటి వేస్తాం సార్.
ఏదో ఒకటి అంటే ఎట్లా? ఇప్పుడు వీళ్ళు వీళ్ళు అభివృద్ధి చేసారా, వాళ్ళు అభివృద్ధి చేసారా?
ఎట్లో
ఎవరు అభివృద్ధి ఎక్కువ చేశారు? వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అభివృద్ధి ఎక్కువ జరిగిందా, టీడీపీ ప్రభుత్వంలో ఎక్కువ అభివృద్ధి జరిగింది? ఇక్కడ
వైసీపీలో బాగున్నది.
ఇక్కడ సంక్షేమ పథకాలు అందరికీ వస్తున్నాయి సార్?
వస్తాను.
మీకు గవర్నమెంట్ నుంచి ఏమైనా ఇల్లు కానీ ఏమైనా వచ్చినాయి సార్ ఇక్కడ?
ఇల్లు ఉన్నాయి సార్, ఉన్నాయి ఉన్నాయి.
ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్ కానీ హాస్పిటల్ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
పర్వాలేదు, బాగున్నాయి సార్.
పర్వాలేదంటారు. సీఎంగా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అభివృద్ధి ఎక్కువ జరిగిందా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అభివృద్ధి ఎక్కువ జరిగిందా?
పర్వాలేదు, జగన్ ఉండేప్పుడు పర్వాలేదు.
ఇక్కడ ఎమ్మెల్యే గారు వెంకట్ ఉన్నారు. వెంకట్ గారు ఉన్నప్పుడు ఎక్కువ అభివృద్ధి జరిగిందా, అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎక్కువ అభివృద్ధి జరిగింది ఇక్కడ మీ పలమనేరులో?
అది పర్వాలేదు సార్, వెంకట గారు పర్వాలేదు.
వెంకట గారు పర్వాలేదు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి?
పర్వాలేదు సార్. చెప్పే కదా సార్, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది సార్.
ఫిఫ్టీ ఫిఫ్టీ ఉందా?
అంతే సార్.
ఏంటండి వైఎస్ఆర్సీపీ ఎందుకు గెలుస్తుంది సార్ ఇక్కడ పలమనేరులో?
వైఎస్ఆర్సీపీ.
ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
ఏమి అన్నీ చేసినారు సార్.
ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? అన్నీ అంటే ఎన్ని చేశారు?
అన్ని మొత్తం టోటల్.
టోటల్ ఏమేం చేశారు చెప్పండి, ఒక మూడు చెప్పండి.
మొత్తం చేసినాడు. ఇప్పుడు అమ్మఒడి వేసినాడు.
ఈ ఒడిలు వేస్తే అయిపోయింది అభివృద్ధేనా? అమ్మ ఒడి వేస్తే అభివృద్ధి?
అమ్మఒడి, రేషన్ కార్డు మొత్తం వేస్తా ఉన్నారు కదా.
ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
ఉన్నాయి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి.
రోడ్ల సౌకర్యాలు, డ్రైనేజ్ వ్యవస్థ, గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
అన్నీ ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి సార్.
హాస్పిటల్స్
సూపర్గా ఉన్నాయి. సూపర్గా ఉన్నాయి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు టీడీపీ పార్టీకి వెళ్ళి అమర్నాథ్ రెడ్డి గారు బరిలో ఉన్నారు, వైసీపీకి వెళ్ళి వెంకట్ గారు ఉన్నారు.
అవును. ఉన్నారు. అవును.
వీళ్ళిద్దరిలో ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి?
వెంకట్ గౌడ్కే సార్. వెంకట్ గౌడ్.
ఎందుకు వెంకట్ గౌడ్కి వస్తుంది?
అంతే, పార్టీ తరఫున వస్తుంది సార్.
పార్టీ తరఫున ఆయన వ్యక్తిగతంగా ఇక్కడ డెవలప్మెంట్ చేశారు సార్?
వ్యక్తిగత అంత డెవలప్మెంట్ అంతా చేసేదే చేసినారు ఆయన.
చేసిండా ఇక్కడ? ఇక్కడ ఇక్కడ అంటే నిధులు కొన్ని తీసుకొచ్చి పలమనేరు డెవలప్మెంట్ చేశారంటవా?
చేసినారు. చేసినారు.
పక్కా గెలిచేది ఎవరంటావు సార్ ఇక్కడ?
వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి.
వైఎస్ఆర్సీపీనా? జగన్మోహన్ రెడ్డి అంటారా? ఓకే సార్. బాగుందంటే ఏమేం చేశారు సార్?
ఇంకా పథకాలంతా ఇస్తున్నారు కదా సార్. పథకాలంతా ఇస్తా ఉన్నారు కదా, అన్నీ వస్తున్నాయి సార్.
పథకాలు అన్నీ వస్తున్నాయా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి అవకాశాలు ఉంటాయా, వైసీపీకి ఉంటాయా?
ఇక్కడ మాత్రం కొంచెం టఫ్గానే ఉంది సార్.
ఎవరికి?
ఇద్దరు టఫ్గానే ఉన్నారు.
ఇద్దరు టఫ్గా ఉందంటారా?
ఆ, ఉంది సార్.
మరి ఎవరికి ఎక్కువ మరి గెలిచే ఛాన్సెస్ ఉందంటారు?
ఇంకా చెప్పలేము సార్. <laughs> ఈసారి మాత్రము చెప్పలేము. ఎందుకంటే ఇంతకుముందు అమర్నాథ్ ఉన్నారు మాకి. ఈసారి గవర్నమెంట్ మారినప్పుడు ఈ పథకాలు కూడా ఈ ఇది రెండు పోల్చుకుంటే రెండు టఫ్గానే ఉన్నాయి, టఫ్గానే ఉన్నాయి, చెప్పలేము.
రెండు టఫ్గానే ఉంటాయి. పాలన బాగానే ఉందా పోనీ వైసీపీ?
బాగుంది సార్ పాలన.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు బాగుందా?
ఇప్పుడు అయితే జనాలు ఇప్పుడు ఈ పెన్షన్లు ఇంటి దగ్గర ఇస్తున్నారు కాబట్టి జనాలు కొంచెము ఈ పక్కే మొగ్గు చూపుతా ఉన్నారు.
మొగ్గు చూపుతున్నారు
ఎందరా అంటే ఈసారి ఎలక్షన్లు ఈ పింఛన్లు తర్వాత చాలా పంచాయతీ అయింది సార్ ఈసారి. ఎందుకురా అంటే కొంచెం పింఛన్లు ఇంటి దగ్గర ఇస్తూ ఉన్నారు కాబట్టి ఈసారి సచివాలయం దగ్గర ఈడాడ తిరిగి చాలా అవస్థలు పడుతున్నారు చాలా ఈ పేదవాళ్ళు.
ఓకే, ఫైనల్గా మాత్రం ఎవరు వస్తారో చెప్పలేమంటారు.
చెప్పలేం సార్, ఫైనల్గా అయితే కొంచెం టఫే.
టఫే అంటారా? ఇదే ఎవరు మీది?
అదే మరి సార్.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు? ఇక్కడ ఎట్లా చేస్తుండు వెంకటగౌడ?
వెంకటగౌడ. పర్వాలేదు సార్, పర్వాలేదు.
పర్వాలేదా? ఏమేం చేసిండు సార్ ఇక్కడ?
అన్నీ బాగా చేసినారు.
అన్నీ బాగా చేసిండా?
జగన్ పరిపాలన ఇస్తా ఉన్నారంటే బాగానే ఇస్తా ఉన్నారు.
ఇప్పుడు జగన్ పాలన ఎలా ఉంది? ఏం సంక్షేమ పథకాలు అన్నీ వచ్చినాయి మీకు?
అన్నీ వచ్చినాయి.
ఇండ్లు వచ్చిందా మీకు అన్న?
ఇల్లు వచ్చింది, మా పాపకి అమ్మ ఒడి వచ్చింది, ఆధార్ కార్డ్ ఇది బర్త్ సర్టిఫికేట్ వచ్చింది. బాగుంది,
అన్నీ బాగున్నాయి. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
ఇక్కడ వైసీపీకి వస్తుంది. వైసీపీకి.
వైసీపీకి ఉంటుందా? అమర్నాథ్ రెడ్డి గారికి ఏమైనా అవకాశం ఉంటుందా ఈసారి?
డౌట్ డౌట్
డౌటా? ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు?
జగన్మోహన్ రెడ్డి.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలంటవా? किधर है तुम्हारा?
हमारा तो लोकल इधर ही है, लेकिन मैं बेंगलोर में।
पलमनेर में?
पलमनेर ही है।
पलमनेर का एमएलए कौन है?
वो पलमनेर, बेंगलोर में एजुकेशन करता था, लेकिन वोटर आईडी अभी नहीं बनाना है अभी।
हाँ, वोट नहीं है। एमएलए अच्छा है, डेवलपमेंट है, डेवलपमेंट नहीं है इधर है पलमनेर में।
चलता है, अच्छा है।
वाईसीपी गवर्नमेंट अच्छा है, टीडीपी गवर्नमेंट अच्छा है? मैं
वैसे भी अच्छा है, जो गरीबों को मदद करता वही चाहिए हमको बस।
ये वाईसीपी में गरीब में
जो अम्मा बड़ी डालता है, जो एजुकेशन जो है बच्चों को अच्छी तालीम और अच्छा खाना जो भी है, तालीम जो इंग्लिश जो है अच्छा हो रहा है, पूरा चल रहा है ठीक से।
पूरा अच्छा है, वाटर कोई प्रॉब्लम नहीं है पलमनेर में?
कोई तो ऐसा तो प्रॉब्लम नहीं है।
वाटर में, ड्रेनेज प्रॉब्लम है और रोड्स प्रॉब्लम्स है?
नहीं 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 कोई नहीं।
कोई नहीं है। अच्छा सीएम कौन है? अच्छा सीएम चंद्रबाबू नायडू, जगनमोहन रेड्डी?
जगन मोहन रेड्डी।
एमएलए अमरनाथ रेड्डी, वेंक वेंकट गौड़ा।
मतलब वही जो अभी है ना, वही अच्छा।
हाँ, वही अच्छे। ठीक है।
పలమనేరు.
పలమనేరు ఎట్లుంది ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది ఇక్కడ?
టీడీపీని. టీడీపీని.
ఎందుకు ఎందుకు
టీడీపీనైనా పక్కా టీడీపీనే వస్తుంది.
ఎందుకు రావాలా టీడీపీ?
టీడీపీ రావాలంటే అభివృద్ధి రావాలా?
ఎందుకు రాకూడదునా? ఎందుకు రాకూడదు? ఎందుకు రాకూడదు?
అభివృద్ధి వస్తుంది, IT companies
అంటే
ఓరే
వస్తాయి, జాబులు వస్తాయి, అన్నీ యూత్కి వస్తాయి.
ఆ, ఆ, ఆ,
మిగతా అన్నీ ఇక్కడ రేట్లన్నీ పెరిగిపోయినాయి. పెట్రోల్ రేటు, డీజిల్ రేటు, ఇంకా మరి నిత్య అవసరాలు అవన్నీ పెరిగిపోయినాయి. వీళ్ళు ఇట్లా ఇస్తా ఉన్నారు, ఇట్లా లాగుతా ఉన్నారు, అంతేగాని అభివృద్ధి ఏం జరగలేదు. మూడు రాజధానులు, ఒక దిక్కే లేదు మాకు రాజధాని. మూడు రాజధానులు అంటే ఇట్లా లేదు.
ఉమ్.
మనకు కావాల్సింది బాబు రావాలి, బతుకులు బాగుండాలి. జై టీడీపీ, జై
బాబు రావాలా, జై టీడీపీ అంటారా? అంతేనా?
జై అమర్నాథ్ రెడ్డి.
అమర్నాథ్ రెడ్డి.
టీడీపీ రాకూడదు అంటే ఎందుకు రాకూడదునా? ఎందుకు రాకూడదు?
మరి రెండు వేల పంతొమ్మిది ఎందుకు కూడా కొట్టారు?
ఆ, ఒక ఛాన్స్ అని ఇచ్చినారు, ఏం చేసినారు?
అది వాళ్ళ డాడీ మగ
సంక్షేమ పథకాలు అన్ని ఇచ్చినా చెప్తుంది కదా ప్రభుత్వం.
ఎ- ఎవరికి ఇచ్చినారు? మాకేమైనా ఇచ్చినారా? ఉండు ఉండు ఉండు.
అందరికి ఇచ్చిన.
ఇప్పుడు ఆ, వెయ్యి రూపాయలు ఇచ్చినారు అనుకో, సాయంత్రం పోతే రెండు వేలు లాసు.
దేనికి
దేనికి? ఇప్పుడు వైన్ షాపుల రేట్ ఎంత?
తాగుదామని ఎవరు చెప్తున్నారు?
ఆ, ఎందుకు తాగమంటే తా ప్రతి ఓడు ప్రతి ఓడు ఉండు ఉండు.
మందు నిషేధమే చేస్తామన్నారు.
ఇప్పుడు నేను తాగను, నాకు అలవాటు లేదు.
మంచి మంచి మందులు బ్రాండ్స్ వచ్చినాయి.
ఉండు ఉండు ఉండు. మ- మంచి బ్రాండ్సా? ఏం మంచి బ్రాండ్స్నా?
మంచి బ్రాండ్.
వరల్డ్ కప్ ఇండియా కొట్టలేదునా?
ఈ ఒక ఒక సలహా చెప్తాను, ఇది ఇది హోటల్ ఓనరు ఆ మందు తాగి చనిపోయినారు.
ఆంధ్రప్రదేశ్ కొట్టింది వైన్ షాప్లో.
మందు మంచి మందు
ఉండు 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 వరల్డ్ కప్ ఇండియా కొట్టలే, ఆంధ్రప్రదేశ్ కొట్టింది. ఏడా వైన్ షాప్ లో కొట్టింది.
మద్యపానం నిషేధం అన్నారు, ఎక్కడ చేసినారు సార్?
హైయెస్ట్ బ్రాండ్ లాగా ఆ, ఆంధ్ర వరల్డ్ కప్ అవంతా బ్రాండ్లు పెట్టి జనాల్ని నాశనం చేసి ఆ, ఏమీ లేకుండా
ఇక్కడ ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏం రావట్లేదు అని
ఏ మాత్రం ఇంతవరకు అభివృద్ధి చేసిందే లే Palamaner.
ఏమీ లేదన్నా. ఈసారి గెలిచేది టీడీపీనే, పైన
ఇక్కడ అమర్నాథ్ రెడ్డి అవకాశాలు ఉన్నాయంటారు.
Hundred percent Amarnath Reddy, Amarnath Reddy M L A మంత్రి.
కూర్చునేది.
మంత్రి కూడా మళ్ళా
ఎస్.
మరీ ఏమంత లేదు కానీ మరీ బ్యాడ్ కాదు, మరీ గుడ్ ఏం కాదు.
మరి బ్యాడ్ కాదు, మరి గుడ్ కాదు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశాలు ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
Fifty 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 fifty.
Fifty fifty. M P ఎవరికి అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ?
ఎంపీ అని చెప్పలేం, ఎంపీ చెప్పలేం.
ఎంపీ రెడ్డప్ప గారికి ఉంటుందా, ప్రసాద్ గారికి ఉంటుందా?
ప్రసాద్ గారే డౌట్, ప్రసాద్ గారే.
ప్రసాద్ గారు ఉన్నట్టు.
Okay, thank you.
ఎట్లా ఉందన్న మీ ఆటోలు? ఎట్లా ఉంది మీ వ్యాపారం?
ఏదో జరుగుతా ఉంది, ఏదో జరుగుతా ఉంది.
మరి ఫ్రీ బస్ అంటారు, ఎట్లా ఉంటుంది?
ఫ్రీ బస్ అంటే మనకేం పెద్దగా ఉండదు. టికెట్లు బండ్ల వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందా? ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ వెంకటగౌడ గారికి?
ఏముంది, మామూలే కదా.
ఏం లేదా?
ఆయనది ఆయనదేముంటుంది, అంతా ఆయనదే కదా, పెద్ద ఆయనదే కదా.
పెద్ద ఆయనదేనా? పోనీ పెద్ద ఆయనది ఎలా ఉంది?
ఆయనది ఏదో జరుగుతూ ఉంది, పోతా ఉంది, జరుగుతా ఉంది.
అభివృద్ధి జరుగుతుందంటారా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
జాబురు పోటా పోటీగా ఉంది, ఏది కన్ఫామ్గా చెప్పలేము. పోటా పోటీగా ఉంది, Tight position.
రైట్ పొజిషన్ ఉందంటారు. అంటే అప్పుడు అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎక్కువ ఉన్నాయా, ఇప్పుడు అభివృద్ధి సంక్షేమ పథకాలు ఎక్కువ ఉన్నాయి సార్? ఇప్పుడు
సేమ్ అంతే కదా, మార్చింది ఏం లేదు కదా. ఆయన కొంచెం మార్చినాడు ఇప్పుడు అంతే, పెద్దగా మార్చింది ఏం లేదు.
పెద్దగా మార్చింది వల్ల అంటారు. సీఎంగా ఎవరైతే బాగుంటుంది సార్? జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా?
మన చేతుల్లో ఏముంది?
మీరెవరు అనుకుంటారు మీ వ్యక్తిగతంగా?
ఏం చంద్రబాబు అయితే బాగుంది.
చంద్రబాబు అయితే బాగుంటుంది. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
బాగుందన్న.
ఎమ్మెల్యే పేరేం పేరు చెప్పు.
వెంకటేగౌడ్ గారు బాగా చేస్తారన్న.
ఎట్లా చేస్తున్నా వెంకటగౌడ? బాగా అంటే ఏమేం చేసిండన్న?
అన్ని సంబంధించిన అభివృద్ధి జరుగుతుందన్న.
ఏమేమి అభివృద్ధి జరిగింది చెప్పు, ఒక మూడు చెప్పు.
జరిగింది రోడ్స్ కావచ్చు, కల్వర్ట్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, నాడు నేడు విద్యకు సంబంధించి కావచ్చు, అన్ని విధాలు కూడా బాగా చేస్తున్నారు.
మీ ఫ్రూట్స్ షాప్కి ఏమైనా లోన్ ఏమైనా ఇచ్చిందా ఇక్కడ గవర్నమెంట్?
నా లేదన్న, లోన్ ఏం లేదా, లోన్ ఏం ముద్ర వస్తానని మేము తీసుకోలేదు.
ముద్ర లోన్ వస్తాయి కదా, తీసుకున్నారా?
నా మనం తీసుకోలేదు.
తీసుకోలేదా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీకి అవకాశాలు ఎక్కువ ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
అవునా, వైఎస్ఆర్సీపీకేనా?
వైఎస్ఆర్సీపీకే ఉంటాయి.
అవునా, నా లేదు, నా వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్సీపీ వైఎస్
అమర్నాథ్ రెడ్డి గారికి why వైసీపీనా? ఇక్కడ ఇప్పుడు ఎమ్మెల్యే మళ్ళీ వెంకటగౌడ్కి అవకాశం ఉంటుంది అంటారా?
ఉంటుందన్న.
సీఎం ఎవరైతే బాగుంటుంది సార్? చంద్రబాబు
జగనన్న బాగుంటుంది, జగనన్న బాగుంటుంది, జగనన్న బాగుంటుంది.
జగనే బాగుంటావా? మీరు చంద్రబాబు టీడీపీకి అవకాశం ఇయ్యరా ఇక?
లే లే, జగనన్న పాలన బాగుంది, బాగుంది.
జగన్ పాలన బాగుందంటారా? లోకలేనా సార్ మీరు?
చెప్పండి.
పలమనేరే కదా. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ?
పర్వాలేదు, పర్వాలేదు.
పర్వాలేదంటే
అవరేజ్
యావరేజ్ అంటే ఇప్పుడు వంద మార్కులు ఉంటే ఎన్ని మార్కులు ఇస్తారు?
సిక్స్టీ
సిక్స్టీ. మరి ఫార్టీ మార్క్స్
ఫార్టీ మార్క్స్ వేరే వాళ్ళకి పోతుంది.
ఏది అమర్నాథ్ రెడ్డికి పోతాయా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశాలు ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
ఇద్దరు టఫ్లో ఉన్నారు, ఏమని చెప్పు.
అదేంది సిక్స్టీ ఫార్టీ అని చెప్పేసి మళ్ళీ టఫ్ అంటారు.
అదే టిటీ ఫార్టీ టఫే కదా, సిక్స్టీ ఫార్టీ అంటే టఫే ఇట్లా కదా.
సిక్స్టీ ఫార్టీ అంటే టఫ్ ఎట్లయితుందా? ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే టఫ్ అంటది.
ఇప్పుడు టెన్ పర్సెంటే కదా, టెన్ పర్సెంట్ రావచ్చు, ఏం చెప్పలేము.
ఏం చెప్పలేమంటారా? ఇప్పుడు వెంకట్ గౌడ్ వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో పలం పలమనేరులో అభివృద్ధి సంక్షేమ పథకాలు అందరికీ అందాయా సార్? ఇక్కడ
మూడు సంవత్సరాలు ఏం లేదు, రెండో సంవత్సరం తర్వాత ఇప్పుడు ఉంది అభివృద్ధి.
ఇక్కడ అందరికీ పింఛనీలు కానీ అన్నీ ఏమైనా వస్తున్నాయి సార్? ఇక్కడ అన్నీ వస్తున్నాయి సార్?
వస్తాండే వస్తాండే
ఇక్కడ రోడ్ల సౌకర్యం కానీ డ్రైనేజ్ సౌకర్యం కానీ అన్నీ బాగున్నాయా సార్?
అన్నీ చేసినారు. ఇప్పుడు ఎలక్షన్ ముందు రెండేళ్ళ నుంచి ముందు మూడేళ్ళు ఏం లేదు, రెండేళ్ళ నుంచి పనిచేస్తున్నారు బాగా
పనిచేస్తున్నట్టు. ఇప్పుడు ఫైనల్గా ఇక్కడ టీడీపీకి ఎక్కువ అవకాశాలు ఉంటాయి, వైసీపీకి ఉంటాయా?
ఇద్దరు టఫ్గా ఉండాలి, చెప్పలేము.
ఇద్దరు టఫ్ అయిన ఉంటారా? చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న తర్వాత బాగుంది సార్ ఇక్కడ?
ముందు మా ఆయన ఫీచర్ వేరే, వీని ఫీచర్ వేరే. ఈయన యంగ్ బాగా చేసినాడు, ఆయన ఏదో థర్టీ ఇయర్స్లో అట్లా అట్లా ఉన్నాడు, కొత్తగా వచ్చినాడు.
ఆయనే
ఇప్పుడు కొత్త ఇల్లు సర్దుకోలా, ఆ సర్దే వరకు ఈయన పాపం వయసు అయిపోయింది. ఈయన సర్దిన దీంట్లో ఈయన వచ్చి కూర్చొని పెత్తనం చలాయిస్తుంది.
అంతే. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, ఇప్పుడు ఇలా ఇద్దరిట్లో ఎవరికి అవకాశం ఉంటుంది సీఎంగా?
నూరు నూరు నుంచి నూట పది సీట్లు జగన్మోహన్ రెడ్డికి వస్తుంది.
పలమనేరు
పొలంలో అట్లా ఇట్లా ఐదు వేలు ఆయన వెళ్ళిన ఈయన ఐదు వేలు మెజారిటీ. పోయినసారి ముప్పై చిల్లర వచ్చా, ఈసారి ఐదు వేలు టఫ్.
టఫ్ ఉంటుంది అంటారు. ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ?
ఎమ్మెల్యే పాలన మా నార్మల్గానే ఉంది సార్, అదేం పెద్ద ఇదేం లేదు, ఇష్యూస్ ఏం లేవు, కరెక్ట్గానే ఉండదు.
అంత పెద్ద
లాస్ట్ టూ ఇయర్స్ నుంచి బాగానే వర్క్ చేస్తూ ఉన్నాడు ఆయన, మొత్తం గ్రౌండ్ వర్క్ అంతా. దానికి ఒక త్రీ ఇయర్స్ ముందు అంటే ఒక టూ ఇయర్స్ కరోనాలో వెళ్ళిపోయింది, దాని ముందు వన్ ఇయర్ కొత్తది ఆయనకి, న్యూ కదా ఆయన ఎలక్ట్ అయింది ఎమ్మెల్యేగా, యాజ్ ఎమ్మెల్యేగా ఆయనకి అది న్యూ ఫస్ట్ టైం అదే కాబట్టి ఆయనకి అర్థం చేసుకునే ఒక వన్ ఇయర్ పట్టి ఉంటుంది. వెంటనే కరోనా వచ్చేసింది టూ ఇయర్స్, కాబట్టి లాస్ట్ టూ ఇయర్స్ నుంచి గ్రౌండ్ వర్క్ చేస్తూ ఉన్నాడు బాగానే.
మళ్ళీ ఈసారి అవకాశం ఎవరికి ఇస్తారు మరి? అమర్నాథ్ రెడ్డి గారికి ఇస్తారా మళ్ళీ వెంకట గౌడకి
అంటే రీసెంట్గా ఒక ఫోర్ సిక్స్ మంత్స్ నుంచి టఫ్గానే ఉన్నింది ఇద్దరికి. ఒక ఒక రకంగా చెప్పాలంటే అమర్నాథ్ రెడ్డికే ఎక్కువ ఉన్నింది.
ఇస్తారా?
ఇప్పుడు రీసెంట్గా ఏం రా అంటే ఈయన పక్క కొంచెం బరువు పెరుగుతూ ఉంది, వెంకటగౌడ సైడ్ కొద్దిగా ఆయనకు ఉండదు కొద్దిగా ఫేవర్గా ఇప్పుడు ప్రజెంట్.
ఏ వెంకటగౌడ సైడ్. ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏం లేవా సార్ ఇక్కడ?
ప్రాబ్లమ్స్ అంటే నార్మల్గా ఉంటాయండి, ప్రాబ్లమ్స్ లేకుండా అయితే ఏడ ఉండదు, ప్రతి చోట ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. ప్రాబ్లం లేకుండా ఉంటే అది స్వర్గం అనేస్తారు మళ్ళీ దాన్ని, కాబట్టి ప్రాబ్లం అనేది ఉంటుంది. బట్ అది దాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ ఇదికి వాళ్ళు వాళ్ళు పోతూ ఉంటారు. ప్రతి ఒక్క ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే ఆయన వల్ల కాదు, ప్రజలు కూడా అన్ని పోయి ఆయన దగ్గరే చెప్పుకోలేరు.
ఓకే సార్, ఇక్కడ సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు బాగుందా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ బాగుందా?
అంటే ఇద్దరి విజన్స్ సపరేట్, ఆయన ఆలోచన విధానం వేరు, ఈయన ఆలోచన విధానం వేరు.
సపరేట్
ఈయన దాంట్లో సంక్షేమ ఫలాలు అందరికీ చాలా వరకు అందుతూ ఉన్నాయి. ఆయన ఉన్నంత వరకు ఇప్పుడు ఈయన వచ్చి డైరెక్ట్గా వాళ్ళ వాళ్ళ అకౌంట్స్లో పడిపోతూ ఉండదు కాబట్టి ఏమి ఇబ్బంది లేదు. ఆయన ఉన్నప్పుడు వీళ్ళని వాళ్ళని పోయి అడుక్కొని కొన్ని వాళ్ళ చేతికి దొరుకుతూ ఉన్నాయి, కొన్ని దొరకకుండా పోతూ ఉన్నాయి, ఆ విధంగా జరుగుతూ ఉన్నింది దీని ముందైతే. ఇప్పుడు అంటే డైరెక్ట్గా మొత్తం వాళ్ళకే సంక్షేమాలు అందుతూ ఉన్నాయి కాబట్టి ఈయనకు ఫేవర్గా ఉంటుంది జగన్ సీఎంకి ఈసారి.
సీఎం.
ఉంటుంది సార్. ఇక్కడ ఫైనల్గా ఇక్కడ ఎవరికి అవకాశాలు ఎక్కువ ఉంటుంది సార్? ఇక్కడ వెంకట్ గారి గారికి ఉంటుందా, అమర్నాథ్ రెడ్డి గారికి ఉంటుందా?
ప్రజెంట్ అంటే ఈసారి కూడా వెంకట్ గౌడ్ గారే గెలుస్తారు అనుకుంటాను. కాకపోతే మెజార్టీ లాస్ట్ టైం వచ్చినంత రాదు, కొద్దిగా తగ్గచ్చు అది మెజార్టీ.
లాస్ట్ టైం వచ్చి తగ్గుతాడు. ఓకే. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ?
బాగున్నది.
బాగుందంటే ఏమేం చేసిండు సార్?
ఏదో చేసినారు నా పెద్దగా ఏం లేదు, చేసి చేసిండారు, వాళ్ళ పరిధిలో ఉండే చేయండారు,
మీ షాప్కి జగనన్న తోడు వచ్చిందా?
ఏం లేదు. అంతా ఏం మా కొడుకు ఎంప్లాయీ కాబట్టి ఇంకా ఆ కేట కోటకి వస్తుంది కదా మేము, కాబట్టి కొడుకు ఉద్యోగస్తుడికి అయితే జనం మాకు ఎట్లా వస్తుంది, రాదు కదా అంతే.
అదేంది మరి? అంతే అంటారా? ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశాలు ఉంటాయా వైసీపీకి ఉంటాయా?
రెండింటికి ఉన్నాయి సార్ అట్లా ఇట్లా.
రెండు
ఎందుకంటే ప్రజలు రెండు రకాలుగా ఉంటారు. ఎందుకంటే ఎవరు ఎడన్నా పోనీ న్యాయం బాగుంటే చాలు అనేవాళ్ళు ఉంటారు, అట్లుండే వాళ్ళు ఉంటారు. లేదు సమాజం బాగుండాలని ఉండేవాళ్ళు ఉంటారు. అట్లుండే వాళ్ళు అట్లేస్తారు, ఇట్లుండే వాళ్ళు ఇట్లేస్తారు, ఎట్లేస్తారు ఎవరికి తెలియదు.
ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా? పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా?
చెప్పేకి లేదు, రెండో రకంగా ఉంది, పర్వాలేదు.
రెండు రకంగా ఉన్నాయంటారా?
ఏది దేని తీసి పారేసేకేం లేదు.
తీసి పారడానికి లేదంటారు. ఇప్పుడు స్టేట్లో రాజధాని ఒకటి ఉంటే బాగుంటుందా, మూడు కావాలన్నా?
ఒకటే కదా సార్, దేశమంతా ఒకటే కదా సార్. యాడ యా దేశానికి యా రాష్ట్రానికి ఒకటే కదా సార్ ఉంది.
మరి ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేదు కదా సార్. మన మన రాష్ట్రానికి రాజధాని మరి ఎట్లా సార్? మన రాష్ట్రానికి రాజధాని ఏదని చెప్పాలి?
పెట్టాలా చేయలేకపోతా ఉన్నారు. ఆయనకి ఏదో అనుకూలం కాలే, ఆయనకి కేంద్రము అనుకూలించాలో లేదంటే ఆయనకే ఫస్ట్ అనుకూలించాలో ఎట్లో
అంతే అంటారా? సెంటర్లో ఎవరు వస్తే బాగుంటుంది సార్, మోడీయా రాహుల్ గాంధీ?
ఏమనుకు చెప్పేకి లేదు సార్.
సెంటర్లో
వచ్చేది వస్తే బాగుంటుంది.
ఎవరు వస్తే?
మోడీనే రానీలేండి, రాకూడదని ఏం లేదు, ఏదో ఆయన కొంచెం బాగా చేస్తూ ఉన్నాడు అనిపిస్తుంది.
ఎందుకు రాహుల్ గాంధీ రాకూడదా?
వీళ్ళు చేయలేకపోతా ఉన్నారు, వీళ్ళకి సరిగా రావడంలే, ఇంకేదో పథకాలు అది ఇది పెట్టుకొని పోతా ఉన్నారు అంతే. ఇంకా ఇంకోటి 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 పెంచుకో, ఓన్లీ అంటే పరిపాలన మీద దృష్టి పెట్టకుండా రాజకీయము పదవి వస్తే చాలు, ఇప్పుడు వస్తే చాలు అనే లెక్కలోనే ఉన్నారు. దానికోసం దేనికైనా దిగజారిపోతా ఉన్నాయి ప్రభుత్వాలు.
ప్రభుత్వాలు దిగజారిపోతారు అంతే అంటారా?
అంతే. ఇప్పుడు వెయ్యి తొమ్మిది ఎనభై మూడులో రామారావు రెండు రూపాయలు బియ్యం పెడితే అప్పుడుండే మేధావులు విమర్శించినారు, ఈయన ఎట్లా పెడతాడు, వీళ్ళ అబ్బసొమ్ము ఇచ్చి పెడతారు అంటాడు. నలభై ఏండ్లు అయింది, తొంభై మూడు ఇప్పుడు రూపాయికి ఇస్తా అంటే పేదరికం ఉన్నట్లా పెరిగినట్లా అర్థం కాలేదు.
ఇప్పుడు రూపాయికి ఇస్తున్నారు, అర్థం కావట్లేదు.
అప్పుడుండే భూమి రేట్ ఎంత, బంగారు రేట్ ఎంత, ఇప్పుడు భూమి రేట్ ఎంత, బంగారు రేట్ ఎంత. నూట యాభై ఎకరాలు బంగారు ఉండే అప్పుడు నూట యాభై రూపాయలు, ఈ పొద్దు ఏడు వేలు అయింది. నూరు రూపాయలకి ఒక ఎకరా, ఏడు వేలకి ఎకరా వచ్చేస్తాను. ఈ పొద్దు కోట్లు పెడితే ఎకరాలు అలా. ఇప్పుడు రూపాయి బియ్యము రెండు రూపాయల బియ్యం ఇస్తారు గవర్నమెంట్లో. అది గవర్నమెంట్ తప్ప ప్రజలు తప్ప?
గవర్నమెంట్దే తప్పు,
కానీ ప్రజలు
ప్రజలు అలవాటు పడ్డారు, ఏం చేస్తారు?
అలవాటు పడిపోయినారు అంతే.
అంతే అంటారా?
అంతే.
ఓకే. ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్ ఇక్కడ పలమనేరులో?
బాగుంది సార్.
బాగుందండి. ఏమేం చేశాడు సార్?
మనం చెప్పినంత చేసుకుంటా, జగన్మోహన్ రెడ్డి చెప్పినంత చేసుకుంటా ఉన్నాడు కాబట్టి బాగానే ఉంది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా మళ్ళీ వైసీపీకి ఉంటుందా?
వైసీపీకే వస్తుంది, వైసీపీనే వస్తుంది.
ఎందుకు సార్ వైసీపీకి ఉంటుంది?
వాడు చెప్పినంత పాలిస్తూ ఉన్నాడు కంపల్సరీగా కాబట్టి.
ఓన్లీ సంక్షేమ పథకాలు ఇస్తేనే వైసీపీ ఉంటుందా?
అట్లని కాదు, మనం చెప్పింది చేస్తా ఉన్నాడు కాబట్టి వస్తూ ఉంది అంతే.
ఇక్కడ ఇక్కడ పలమనేరులో కానీ సౌకర్యాలు ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
పలమనేరులో బాగానే ఉంది సార్. అది పలమనేరులో ఏం లేదు, లేదా బాగా ఏం అన్నీ బాగున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ ఎలాంటి సమస్యలు లేవా సార్? వాటర్ సమస్య కానీ, రోడ్లు కానీ, గవర్నమెంట్ స్కూల్స్ కానీ, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎలా ఉన్నాయి సార్?
బాగున్నాయి, సూపర్గా బాగున్నాయి.
ఎంఆర్ఓ ఆఫీసు అది కూడా బాగానే ఉందా?
అవును,
ఇక్కడ వీళ్ళు వీళ్ళు ఎలా చేస్తారు వాలంటీర్లు?
వాళ్ళు లేదా ఇప్పుడు లేదంట.
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది? మంచిగా అనిపిస్తుంది?
వాళ్ళు బాగుంది,
బాగానే ఉందంటారా? ఈసారి ఎలక్షన్స్ లో ఎక్కువ ఇక్కడ పలమనేరులో టీడీపీ వస్తే అభివృద్ధి ఎక్కువ జరుగుతుంది అనుకుంటారా, వైసీపీ వస్తే ఎక్కువ అభివృద్ధి జరుగుతుంది అనుకుంటారా?
వైసీపీ వస్తేనే చేస్తామంటారు.
వైసీపీ వస్తే ఎక్కువ జరుగుతుంది అనుకుంటారా?
మాది పలమనేరు.
పలమనేరు పలమనేరు ఎమ్మెల్యే ఎవరు?
చిన్నమనాయనపల్లి విలేజ్ పక్కలో.
మీ ఎమ్మెల్యే గారు ఎవరు ఇక్కడ?
ఎమ్మెల్యే వెంకయ్య గౌడ్.
వెంకయ్య గౌడ్ ఎట్లా చేస్తుండు ఇక్కడ?
ఏమి
వెంకయ్య గౌడ్ ఎలా చేస్తుండు అభివృద్ధి?
బాగానే ఉంది అభివృద్ధి.
ఏమేం చేసిండు?
ఏం చేసినాడు అవంతా మనకి ఎక్కువ తెలియదు అన్నయ్య.
ఇక్కడ రోడ్ల సౌకర్యాలు కానీ, గవర్నమెంట్ స్కూల్స్ కానీ, హాస్పిటల్ కానీ, మార్కెట్ సౌకర్యాలు కానీ ఎలా ఉన్నాయి?
మా బాగానే ఉన్నాయి, అంత ఇంప్రూవ్మెంట్ బాగా చేసినారు.
మరి ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
వైసీపీకే ఉంటుంది.
ఎందుకు ఉంటుంది వైసీపీకి?
బాగా అభివృద్ధి అయినాడు, స్కూల్స్ కానీ అంతా కానీ
బాగా అభివృద్ధి అయిందంటవా? ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి గారికి?
అమర్నాథ్ రెడ్డి ఏమో చెప్పలేమన్నయ్యా.
సీఎం పాలన ఎవరిది బాగుంది, చంద్రబాబు నాయుడుదా జగన్మోహన్ రెడ్డిదా?
చంద్రబాబు నాయుడు పర్వాలేదు, జగన్మోహన్ రెడ్డి ఎక్కువ పర్వాలేదు.
జగన్మోహన్ రెడ్డి ఎక్కువ పర్లేదు అంటవా? ఇక్కడ ఈసారి ఎమ్మెల్యేగా ఎవరికి ఛాన్స్ ఉంటుంది ఎక్కువ, వైసీపీ టీడీపీ?
ఇక్కడ టీడీపీ వస్తుంది అన్నయ్య.
ఇప్పటిదాకా వైసీపీ ఏంటిది?
ఇక్కడ ఇప్పుడు పలమనేరు ప్రజెంట్ అయితే టీడీపీ ఉంది.
టీడీపీ ఉందంటవా? వ్యాపారం ఎట్లుంది?
బాగుంది సార్.
ఎట్లా ఎట్లా అమ్ముడుపోతే ఎంత వస్తాయి రోజుకి?
రోజుకి ఒక ఐదు వందలు వస్తుంది సార్.
ఐదు వందలు వస్తాయా? అన్ని ఖర్చులు పోను. జగన్ తోడు వచ్చిందా? అమ్మఒడి అమ్మ అమ్మఒడి వచ్చిందా?
వచ్చింది సార్.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయిగా, మరి టీడీపీకి వస్తే బాగుంటుందా, వైసీపీ వస్తే బాగుంటుందా?
మాకేం తెలియదు సార్.
మీకు తెలియదు. అమ్మఒడి గిట్ల తీసుకుంటారు కదా, మీకు ఇల్లు ఏమైనా ఇల్లు ఇట్లా ఏమైనా ఇచ్చిందా గవర్నమెంట్?
వచ్చింది సార్.
జగన్ సంక్షేమ పథకాల ఇల్లు వచ్చిందా మీకు? చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వచ్చిందా, ఇప్పుడు వచ్చిందా?
ఇప్పుడు వచ్చింది సార్.
ఇప్పుడే వచ్చిందా? మరి ఏ ప్రభుత్వం రావాలి? వైసీపీ రావాలన్నా టీడీపీ రావాలన్నా?
మాకేం తెలియదు సార్. మాకేం తెలియదు.
మీకేం తెలియదు? ఇన్ని సంక్షేమ పథకాలు తీసుకున్నావు,
అదంతా ఏం లేదు సార్, మాకేం తెలుసు మేము.
ఏ ప్రభుత్వం వచ్చినా మంచిదే అంటారు.
మంచిది.
జగన్ అన్న వస్తాడా చంద్రన్న వస్తాడా?
ఇద్దరు వస్తారు సార్. ఇద్దరు వస్తారు. ఎవరు వస్తారు? మన చేతుల్లో ఉంది.
ఇదే ఊరమ్మా మీది?
మాది పలమనేరండి.
పలమనేరేనా? ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉందా మేడం?
పలమనేరండి. వెంకయ్య గౌడ్ గారి పని చాలా బాగానే ఉంది.
చాలా బాగుందంటే ఏమేం చేసిండు మేడం?
చాలా అంటే చాలా వరకు ఆ అన్నగారు ఏదైతే మనకి పెట్టినారో అవన్నీ చేస్తున్నారు, సకల చేస్తున్నారు.
సంక్షేమ పథకాలు అన్నీ వచ్చినాయి అంటారు.
అంటే ఆసరా, చేయూత, అమ్మ ఒడి ఇవన్నీ ఉన్నాయి. పెన్షన్లు కూడా ఇల్లు వాలంటీర్స్ వెళ్ళి మంచిగా ఇవ్వడం కూడా జరుగుతుంది. దాన్ని బట్టి చాలా సంతోషంగా ఉంది పలమనేరులో నాకు తెలిసి.
పలమనేరులో పలమనేరులో ఎలాంటి సమస్యలు లేవా మేడం ఇక్కడ?
అంటే సమస్యలు అంటే ఏమంటే అలా అంటే ఏం లేదండి.
కరెంటు సమస్య కానీ, నీళ్ళ సమస్య కానీ?
కానీ నీళ్లు బాగానే వస్తుంది. ఎండాకాలం అంటే కూడా నీళ్లు బాగానే వస్తుంది.
ఇక్కడ డ్రైనేజ్ సమస్య ఉందా మేడం?
ఆ డ్రైనేజ్ సంబంధం అంటే చెరువు ఒకటి ఉంది, దాన్ని కూడా ఆల్రెడీ మాట్లాడుతున్నారు. దాన్ని ఏదో చేయాలి పార్కింగ్ లాగా, పార్క్ లాగా అంటున్నారు. అది కూడా ఖచ్చితంగా చేస్తారని ఒక నమ్మకం మాకు కూడా.
ఆయన పరిపాలన మాకు నచ్చింది, బాగానే ఉంది.
బాగానే ఉంది మేడం. ఇప్పుడు టీడీపీకి ఏమన్నా అవకాశం ఉంటుంది? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా మేడం, టీడీపీకి ఏమన్నా అమర్నాథ్ రెడ్డి గారికి అవకాశం ఉంటుందా, మళ్ళీ వెంకట గౌడ్ గారికి అవకాశం ఉంటుందా?
ఆ! అంటే వెంకయ్య గౌడ్ గారికే సగం అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ ఉంది. టెన్ పర్సెంట్ అయితే కొంచెం డౌట్గానే ఉంటుంది.
అదేంది అంత డౌట్ ఏంది, మళ్ళీ మంచిగా చేస్తున్నాను తర్వాత?
అంటే ఎందుకంటే మంచిగానే చేస్తారు. చాలా మంది ఏమంటారంటే కొన్ని అర్హత లేని కుటుంబాలకైతే రావు కదా ఏది, అర్హత ఉన్న కుటుంబాలకే వర్తిస్తుంది. అంటే ఇప్పుడు మా కుటుంబం, మా ఇంట్లో అయితే మాకేం లేదు, అమ్మఒడి కానీ ఆసరా కానీ ఇలాంటివి ఏం లేదు. అయినా మేము ఎందుకు ఎంచుకుంటాం? ప్రజలకు మంచి చేసే వాళ్ళు కావాలి. ఖచ్చితంగా ఆయన మంచి చేస్తున్నాడు కాబట్టి ఆయన్నే ఎంచుకుంటున్నాం.
సీఎం గారి పాలన ఎలా ఉంది మేడం?
అది మాకు ఇంకా బాగా నచ్చిందంటే అన్నీ ఆయన చెప్పిన నవరత్నాల్లో అన్నీ జరిపించారు.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలన బాగుందా, జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా?
మాకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే బాగుందండి.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలంటారా?
రావాలనుకుంటాం. అంటే నిన్న వచ్చారు కదా పలమనేరుకి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన రాకముందే వాతావరణం ఒకసారి చూడండి, ఎండలు విపరీతమైన ఎండలు ఫార్టీ టూ వరకు దాటింది పలమనేరులో. కానీ ఆయన రాకముందే కొంచెం క్లైమేట్స్ వాతావరణం కొంచెం బాగా వచ్చింది.
అది అది
తర్వాత వర్షం పడింది, ఆయన అడుగు పెట్టగానే పలమనేరులో వర్షం పడింది. అది ఒక సంతోషం మాకు అంతే.
మళ్ళీ వైసీపీ రావాలంటారు.
ఖచ్చితంగా అదే అనుకుంటాం.
ఓకే, మీది ఎక్కడ సార్?
ఇక్కడ పాతపేట పాతపేట
ఇక్కడ ఇక్కడ ఇక్కడే కదా ఎమ్మెల్యే పలమనేరుకి వస్తుంది కదా మీది.
పలమనేరు
ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎలా ఉంది సార్? ఇక్కడ వెంకట గౌడ్ అది
ఏ ఏ పర్లేదు, బాగానే ఉంది, బాగానే ఉంది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
టీడీపీకి రావచ్చు, టీడీపీకి రావచ్చు.
టీడీపీకా? టీడీపీకి ఎందుకు వస్తుంది సార్?
ఆయన ఫాలోయింగ్ బాగుంది. లాస్ట్ టైం
ఫాలోయింగ్ కాదు నేను, టీడీపీ ఎందుకు వస్తుంది?
ఏమో సార్ తెలియదు, అందరూ టీడీపీనే అంటున్నారు, అందరూ టీడీపీనే వస్తుంది అంటున్నారు.
అందరు టీడీపీ వస్తుంది అంటారా? ఎందుకు why YCP government బాగా చేయట్లేదా?
చేసినారు,
ఏమేం చేశారు సార్ ఇక్కడ?
మనకైతే పెద్దగా ఐడియా లేదు. చైనా అంటే అందరూ అంటున్నారు చైనారని,
ఇక్కడ సంక్షేమ పథకాలు అందరికీ వచ్చినాయి సార్ ఇక్కడ?
ఏమో మనకు పెద్దగా ఐడియా లేదు, తెలియదు, నిజంగానే తెలియదు.
నిజంగా తెలియదా? మీది ఎక్కడ సార్?
సార్ మనం బయట సార్.